చందుర్తి మండల కేంద్రంలో తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చింతపండి రామస్వామి మాట్లాడుతూ జాతీయ జెండా ఆవిష్కరణ అనంతరం అమరవీరుల స్తూపం వద్ద తెలంగాణ పోరాటంలో అసూలు బాసిన అమరులకు నివాళులర్పించి తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది అంటే దానికి ముఖ్య కారణం సోనియా గాంధీ అని, తెలంగాణ రాష్ట్రం కోసం పోరాట సమయంలో తెలంగాణలో ఉన్న కాంగ్రెస్ నాయకులంతా కలిసి తెలంగాణ రాష్ట్రం కోసం పోరాట సమయంలో తెలంగాణలో ఉన్న కాంగ్రెస్ నాయకులంతా కలిసి తెలంగాణ రాష్ట్రం ఖచ్చితంగా ఇవ్వాల్సిందేనని ఆనాడు సోనియా గాంధీతో మాట్లాడి తెలంగాణ సాధించుకున్నామని అన్నారు. అలాగే ఈ పది సంవత్సరాల గత టీఆర్ఎస్ ప్రభుత్వం ప్రభుత్వం నీళ్లు, నిధులు, నియామకాలు వాటిని విస్మరించడంతో ఇప్పుడు ఏర్పడిన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వాటన్నిటిని ఒక్కొక్కటిగా నెరవేర్చుకుంటూ వస్తుందని అన్నారు. ఈ కార్యక్రమం మాజీ Z P T C Nagam Kumar, market committee vice chairman Bojja Mallesham, జిల్లా కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి గొట్టి ప్రభాకర్, పుల్లి సత్యం, దారం రామచంద్రం, మేకల గణేష్, దూది శ్రీనివాస్, దేవస్వామి మల్లేశం, సొంతపూరి బాలు, చిరంజీవి, ఎగోలోపు శ్రీనివాస్, నాగరాజు, పరశురాం ప్రసాద్, ఆదిత్యరెడ్డి, శ్రీనివాస్, మార్కెట్ కమిటీ డైరెక్టర్లు ఇందూరి మధు, మరికృష్ణ, శంకర్, కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
జై కాంగ్రెస్, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచన. జై భీమ్, జై భీమ్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. తెలంగాణ విద్యార్థి అమర వీరులకు, తెలంగాణ విద్యార్థి అమర వీరులకు, తెలంగాణ విద్యార్థి అమర వీరులకు. తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా చందుర్తి మండల కేంద్రంలో జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి, అదేవిధంగా తెలంగాణ అమరవీరుల స్తూపం వద్ద తెలంగాణ కోసం అమరులైనటువంటి అమరవీరులకు ఘనంగా నివాళులర్పిస్తూ, ఈరోజు తెలంగాణ ఆవిర్భవించిందంటే, తెలంగాణ రాష్ట్రం వచ్చిందంటే దానికి ప్రధానమైనటువంటి కారణం శ్రీమతి సోనియా గాంధీ గారి నాయకత్వంలో ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. తెలంగాణలో కాంగ్రెస్ ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఇవ్వాల్సిందే, తెలంగాణ రాష్ట్రాన్ని మనమే ఇవ్వాలని ఒక దృఢ సంకల్పంతో కొన్ని ప్రాంతాల్లో వాస్తవం కాంగ్రెస్ పార్టీకి నష్టం జరుగుతుందని తెలిసి కూడా ఈ యొక్క తెలంగాణ రాష్ట్రాన్ని ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరి ఈ యొక్క కోరికను మన్నించి ఏదైతే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి రాసినటువంటి రాజ్యాంగంలో భాగంగా ఖచ్చితంగా చిన్న రాష్ట్రాలను కూడా ఏర్పడాల్సిందే, పలు రాష్ట్రాలలో అక్కడక్కడ ఉన్నటువంటి సమస్యలను కూడా పరిష్కారం చేసుకోవాలని అనుకున్న సందర్భంలో శ్రీమతి సోనియా గాంధీ గారి నాయకత్వంలో అప్పుడున్నటువంటి మంత్రివర్గం అంతా కూడా ఆలోచించి తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిన సందర్భంగా గత తెలంగాణ రాష్ట్రం ఇచ్చిన తర్వాత ఏర్పడినటువంటి తెలంగాణ రాష్ట్రంలో ఈ యొక్క నీళ్లు, నిధులు, నియామకాలు అనే పేరిట ఏర్పడినటువంటి ఈ రాష్ట్రంలో గత టీఆర్ఎస్ ప్రభుత్వం వాటన్నిటిని కూడా విస్మరించిన సందర్భంలో ఈ రోజు మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో ఈ యొక్క తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఖచ్చితంగా తెలంగాణ ఇచ్చినటువంటి సోనియా గాంధీ గారి నాయకత్వాన్ని బలపరచాలి, తెలంగాణ రాష్ట్రంలో ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడాలని ఇక్కడ ఉన్నటువంటి ప్రజానీకం అంతా కూడా ఈ యొక్క తెలంగాణలో.
చందుర్తి మండల కేంద్రంలో చందుర్తి మండల శాఖ ఆధ్వర్యంలో రామస్వామి నగర్ నేతృత్వంలో కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ, మాజీ ప్రజాప్రతినిధులందరూ, మార్కెట్ కమిటీకి సంబంధించినటువంటి డైరెక్టర్లందరూ, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకత్వం, యువ నాయకత్వం అందరం కలిసి ఈరోజు తెలంగాణ అవతరణ దినోత్సవ సందర్భంగా ఒక పండగ వాతావరణంగా జరుపుకోవడం చాలా సంతోషంగా భావిస్తూ, తప్పకుండా మేమందరం చెప్పేది ఒకటే, సోనియా గాంధీ గారు ఇట్లా ఉండి ఉండకుంటే ఉంటే వారు అనుకోని ఉండకుంటే ఈ తెలంగాణ రాష్ట్రం వచ్చేది కాదు మాట చెప్తూ మనందరి బాధను అర్థం చేసుకొని, తెలంగాణ ప్రజలందరి బాధను అర్థం చేసుకొని ఎందరో కుటుంబాలు, విద్యార్థులు అమరులయ్యారు.